Hi, hello, welcome to rgvmedia. నేను మీ రాఘవేంద్ర. చూస్తూ ఉన్నాం తెలంగాణ బీసీ ఉద్యమం తెలంగాణలో ఎట్లా ఉందనేది మనం చూస్తూ ఉన్నాం. అదే స్థాయిలో మరి గొడవలకు కూడా కారణమవుతూ ఉంది. మరి బీసీలు ఐక్యంగా ముందుకు సాగరా? మరి బీసీ ఉద్యమానికి ఊతమిస్తోళ్లపై దాడి ఎట్లా చేస్తారని కొంతమంది అంటుంటే, బీసీలకు వాళ్ళకి సంబంధం ఏందని ఇంకో బీసీ సమాజం కూడా అంటున్న నేపథ్యం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. మరి బీసీల మేధావులైన బీసీల వాయిస్ కూడా మనకు అవసరం. మరి వాళ్ళు ఏం భావిస్తూ ఉన్నారు? బీసీ ఉద్యమం ముందుకు సాగాలంటే ఈ కొట్లాటలు గొడవలుంటే మరి క్రిస్టులో ఇది చేయగలుగుతుందా? అసలు ఏం జరుగుతూ ఉంది తెలంగాణలో? బీసీల సమస్యలేంది? రాజ్యాంగం వైపు పోవాలనేది ప్రధాన సమస్య. మరి పోయే క్రమంలో అగ్రవర్ణాలు కూడా మేము మద్దతు ఇస్తా అంటున్నాం. మరి అన్నప్పుడు స్వాగతించాలి కానీ ఎట్లా మరి వాళ్ళ మీద దాడులు చేస్తారు, మాటల దాడులు ఎట్లా చేస్తారని ఒక వర్గం అభిప్రాయం. ఇంకొక వర్గం ఏంటి, మరి బీసీలకు వాళ్ళకి ఏం సంబంధం ఉంది అంటూనే వాళ్ళు అన్న మాటలు కొంత ఆందోళనకరంగా మారినాయి. మరి దాడులకు కూడా దారి తీసే నేపథ్యం కూడా చూసినాం. ముఖ్యంగా kavitha వర్సెస్ teenmar mallannaగా మారింది. ఈ ఎపిసోడ్కి సంబంధించి నిశితంగా పరిశీలిస్తున్న నికార్సైన బీసీ ఉద్యమ నాయకులు, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు MEKAPOTULA NARENDER గౌడ్ గారు మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. అసలు ఎక్కడ పోతుంది బీసీ ఉద్యమం, ఈ దాడులు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, తన అభిప్రాయం ఏంది, మరి ఈ దాడులు నిజంగా కూడా బీసీ ఉద్యమానికి బలాన్ని చేకూరుస్తాయా నష్టాన్ని కలిగిస్తాయా అనే తదితర అంశాలు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, చెప్పండి ఇక మీరు మీ కాన్సెప్ట్.
అన్న బాగున్నారా?
బాగున్నా.
అందరికీ ఆర్జీవీ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఆర్జీవీ టీవీని రెగ్యులర్గా వాచ్ చేయండి. నిజాన్ని నిర్భయంగా చెప్పేటటువంటి నిజమైన దమ్మున్న మీడియా ఛానల్ నడుపుతున్నాడు రాఘవేంద్ర అన్న. ఆయన చాలా నికార్సైన మనిషి, ముక్కుసూటి మనిషి. అయితే అన్న అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే, దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమం బలపడింది. ఎంత బలపడిందంటే rahul గాంధీ లాంటి వాళ్ళు ఈరోజు బీసీల కోసం పనిచేస్తున్నారు, నరేంద్ర modi లాంటి వాళ్ళు బీసీల కోసం పనిచేస్తున్నారు. నార్త్ ఇండియాలో తేజస్విని యాదవ్, ఆయన మన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, తర్వాత ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ గారు, ఇక్కడ మన తమిళనాడులో స్టాలిన్ గారు, అనేక మంది బీసీ నాయకులు బీసీ హక్కుల కోసము, బీసీలు ఇప్పటికీ 78 ఏళ్ల స్వాతంత్ర భారతంలో ఎంత అన్యాయం జరిగింది, విద్యలో ఎంత జరిగింది, ఉద్యోగాల్లో ఎంత జరిగింది, రాజకీయ రంగంలో ఎంత జరిగింది, పోతే వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి అవకాశాలు ఉన్నా కూడా వాళ్ళకి ఎటువంటి అవకాశాలు లేక, ఏ బ్యాంకులు వాళ్ళకి అప్పియక ఎంటర్ప్రైనర్స్గా మారలేకపోయారు, వీళ్ళు కూలీలుగా మారిపోయారు. వీళ్ళు మొత్తం కూడా ఈ దేశంలో బాధిత సమాజంగా బీసీ సమాజం ఉంది. ముఖ్యంగా తెలంగాణ బీసీ ఉద్యమంలో ఏం జరిగిందంటే, ఇప్పుడు కల్వకుంట్ల kavitha వర్సెస్ teenmar mallanna పంచాయతీ మీరు అడిగారు. కల్వకుంట్ల kavitha గారు పార్లమెంట్ మెంబర్గా పనిచేశారు 5 ఏళ్ళు, తర్వాత ఓడిపోయారు. ఆమె స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఆమె మండలిలో కానివ్వండి, పోతే పార్లమెంట్లో కానివ్వండి, బీసీలకు సంబంధించిన సమస్యల మీద ఎక్కడ మాట్లాడి పెట్టమని. తర్వాత మహిళా రిజర్వేషన్లు ఇవ్వాలని kavitha గారు ఎన్నో సందర్భాల్లో కొట్లాడారు, కానీ అందులో బీసీ మహిళా సబ్ కోటా గురించి ఎక్కడ మాట్లాడారు? నువ్వు మహిళ అంటున్నావు కదా, మరి బీసీ మహిళలకు నువ్వు ప్రతినిధి కావా? నీకు సంబంధం లేదా? నువ్వు ఓన్లీ వెలమ మహిళలకు, కరణాలకు, రెడ్లకు, కమ్మలకు, మీ అగ్రకుల మహిళలకి నీకు సంబంధమా? అమిత్ షా గారు పార్లమెంటులో బీసీ మహిళా బిల్లును ప్రవేశపెట్టినప్పుడు rahul గాంధీ గారు స్ట్రైట్గా నిలబడి ఇక్కడ ఓబీసీ మహిళల వాటా ఏది, ఎస్సీ ఎస్టీ మహిళలకు ఇబ్బంది లేదు, వాళ్లకు రాజ్యాంగపరంగా వాళ్ళ తమాషా ప్రకారం వాళ్ళకు వచ్చేస్తుంది, మరి ఓబీసీ మహిళలకు రాదు కదా. rahul గాంధీ గారు అడిగినప్పుడు అమిత్ షా గారు ఏమన్నారంటే మేము ఈ బిల్లుని సవరిస్తామన్నారు. సవరించటం ఏంది? ఈ దేశంలో బీసీ మహిళలు సగం ఉన్నప్పుడు నువ్వు సవరించేది ఏంది అంటే బీసీ మహిళలకు bjp పార్టీ వ్యతిరేకం, kavitha కూడా వ్యతిరేకం. kavitha ఎక్కడ కూడా వచ్చి ప్రవేశపెట్టే బీసీ బిల్లులో, ప్రవేశపెట్టే మహిళా బిల్లులో బీసీ మహిళా వాటా గురించి ఆమె ఎక్కడ మాట్లాడలేదు. తర్వాత నిన్న మొన్న ఈ మధ్యకాలంలో 4-5 మీటింగ్లు ఇందిరా పార్క్లో అక్కడిక్కడ పెట్టేసి నేను బీసీల కోసమే పనిచేస్తున్నా, బీసీల కోసమే బతుకుతున్నా, బీసీ రిజర్వేషన్ ఇప్పిస్తా అని congress పార్టీ rahul గాంధీ గారి ఆకాంక్ష మేరకు, రాష్ట్రంలో ఉండే బీసీ సంఘాల ఒత్తిడి మేరకు congress పార్టీ 42% రిజర్వేషన్ని మేము ఇస్తాం స్థానిక సంస్థలను పెట్టగానే బయటకు వచ్చేసి నా వల్లనే పెట్టిర్రు, ఇది నా విజయం అని చెప్తుంది. సరే అమ్మ, నీ విజయం కావచ్చు. నిన్నగాక మొన్న ఎలకతుర్తిలో మీ అయ్య మీటింగ్ పెట్టిండు, అక్కడ బీసీల గురించి ప్రస్తావన ఎందుకు పెట్టిలా స్పీచ్? మీరు పార్లమెంటు సభ్యురాలుగా ఉన్నప్పుడే బీసీలకు స్థానిక సంస్థల్లో 34% ఉంటే దాన్ని 22కి వచ్చింది మండల పరిషత్లో, జిల్లా పరిషత్లో. ఆ తర్వాత పంచాయతీ రాజులో, పంచాయతీలో సర్పంచులలో 18% పడిపోయింది. దాని మీద మీరు ఎందుకు మాట్లాడలేదు? అసలు ఈ 42% రిజర్వేషన్ బిల్లుని మీరు వ్యతిరేకిస్తుర్రా, సపోర్ట్ చేస్తుర్రా? మీ పార్టీ యొక్క ఉద్దేశం ఏంది? మీ పార్టీ యొక్క విధానం ఏంటిది? నువ్వు ప్రకటించాలి కదా. నువ్వంటే మీ kcr గారు ప్రకటించాలి కదా, మీ ktr గారు ప్రకటించాలి కదా. అదేమి ప్రకటించదు. నేనేమో జాగృతి అంటది, నువ్వే పార్టీలో ఉన్నావమ్మా అంటే బీఆర్ఎస్లో ఉన్నా, kcr నాయకత్వంలో ఉన్నా అంటది. kcr అనే వ్యక్తి నోటి నుంచి నేను ఏ ఒక్క రోజు కూడా బీసీల సమస్యలు మాట్లాడంగా వినలేదు. మీ నాయకుడే మాట్లాడట్లేదు కదా, మీ నాయనే మాట్లాడతలేదు కదా, మరి మేము నిన్నెట్లా నమ్మాలి? rahul గాంధీ గారు ఉన్నారు, బీసీ సమస్యల మీద చాలా చక్కగా చెప్తున్నాడు ఆయన, పార్లమెంట్లో కొట్లాడుతున్నాడు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ దేశంలో సామాజిక న్యాయం గురించి బాగా మాట్లాడుతున్నాడు rahul గాంధీ. కానీ ఆయన ఎప్పుడు నేను బీసీ నాయకుడు అని చెప్పుకో.
గాంధీ ఫ్యామిలీ మాది, మేము ఈసారి బీసీ సమస్యల కోసం కొట్లాడుతామన్నాడు. ఆయన జై బాపు, జై సంవిధాన్, జై సామాజిక న్యాయం అని, జై జై కాన్స్టిట్యూషన్ అని పెట్టిండు. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అని పెట్టిండు. ఎంత చక్కటి ప్రోగ్రాం పెట్టిండు ఆయన. మన భారత రాజ్యాంగాన్ని పట్టుకోవాలని చెప్పేసి ఆయన భారత రాజ్యాంగం పుస్తకం పట్టుకుని ఎంత గొప్ప ఆలోచన అది. bjp నాయకులకు అది నచ్చట్లేదు, బీఆర్ఎస్ నాయకులకు అది నచ్చట్లేదు. నిన్నగాక మన congress పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన చేయాలని చెప్పింది. మీ అన్న ఎందుకు సపోర్ట్ చేయలేదు దానికి? kcr ఎందుకు సపోర్ట్ చేయలేదు? harishrav ఎందుకు సపోర్ట్ చేయలేదు? సంతోష్ రావు ఎందుకు సపోర్ట్ చేయలేదు? సపోర్ట్ చేయకపోగా మీ క్యాడర్ మొత్తానికి ఈ బిల్లుకు మనం మద్దతు ఇవ్వద్దని చెప్పి మీరు నిరసన వ్యక్తం చేశారు. బీసీలకు వ్యతిరేకమయ్యేది. తర్వాత మీ kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్కేఎస్ సమగ్ర కుటుంబ సర్వే చేశారు 2015 ఆగస్టు మాసంలో చేశారు. ఆ ఎస్కేఎస్ సర్వే ఏమైంది చెప్పు? సమగ్ర కుటుంబ సర్వే ఏమైంది నువ్వు చెప్పు ఫస్ట్. నువ్వు చెయ్యవు, ఇంకోని చెయ్యనీయవు, ఇంకోటి ఎవడన్నా చేస్తే నీ అకౌంట్లు వేసుకుంటావు. మీ kcr గారికి కొండ లక్ష్మణ బాబూజీ గారు పడరు, ఆచార్య జయశంకర్ గారు పడరు, ఆయన గాదె ఇన్నారెడ్డి పడడు, మా రోజు వీరన్నంటే పడదు, తర్వాత బెల్లి లలితక్క గురించి చెప్పొద్దంటావు, చాకలి ఐలమ్మ గురించి మాట్లాడొద్దంటావు. ఇంతమంది బీసీ నాయకులను వ్యతిరేకించి మీరు ఆయన తెలంగాణ బాబూజీ అట, తెలంగాణ పిత, ఆయన తెలంగాణ పిత, ఈమె బీసీ పిత, వీళ్ళన్నేమో సాఫ్ట్వేర్ పిత, వీళ్ళ బావేమో కాళేశ్వరం పిత, తర్వాత వాడు సంతోష్ రావు అని వాడు ట్యాబ్లెట్ల పిత. ఇంతమంది పితలు మీరే కావాలనా? ఏంది ఇదంతా? బీసీలు అంటే ఏమైనా ఆషామాషిగా ఉందా? ఈరోజు kavitha ఒక మంచి పని చేసింది తెలంగాణ సమాజం. teenmar mallanna అనే వ్యక్తి బీసీల కోసం మాట్లాడుతుండు అని చెప్పి దాడి చేసింది. బీసీలంతా ఏకమైంది. ఇంతకుముందు ఏమని పడి ఆడు చేసుకుంటాడు, ఇవాళ teenmar mallanna కోసం ఒక వేదిక మీదకి వచ్చారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉద్యమము kavitha వర్సెస్ బీసీలే తప్ప kavitha వర్సెస్ teenmar mallanna కాదు. మేమందరం ఒక తాటి మీదకి రావడానికి ఉపయోగపడ్డాం. బీసీల దమ్మేందో చూపిస్తాము, మీ బీఆర్ఎస్ పార్టీని బంగాళాఖాతంలో కల్పిస్తాము. kcr కి ఇంకా పుట్టగతులు లేవు, kavithaకు అసలు పుట్టగతులు లేవు. నువ్వు నామినేషన్ చూడు, రేపు పార్లమెంట్కి వేస్తావా లేకపోతే అసెంబ్లీకి వేస్తావా, నువ్వు నామినేషన్ వేసి చూడు, నీ సంగతి ఏందో తెలుస్తాం. ఆయనట కంచం పొత్తు మంచం పొత్తు అన్నాడట. అది మీ నాయనే చెప్పిండు ఫస్ట్ మల్లన్న కంటే ముందు. మరి ఆ రోజు మీ నాయన ఏమనాలి? తెలంగాణ సామెతల బుక్కుల్నే ఆయన ముందు మాట రాసిండు. అరే మీ నాన్నని చెప్పు తీసుకుని కొడతావా? అడుగు మరి చెప్పు. నేను అందరిలాంటి మహిళను కాదు, నువ్వు అందరిలాంటి మహిళ కాదని మాకు తెలుసు. అందరి మహిళలు సారా వ్యాపారం చేస్తారా? నువ్వు చేసినావు. అందరి మహిళలు తీహార్ జైలుకు పోతారా? నువ్వు పోయినావు. నువ్వు అందరిలాంటి మహిళవు అని ఎవరు చెప్పారు? రేపు చర్చలో కూడా పోయేది నువ్వు. మీ సర్కార్, వాళ్ళ సర్కార్ ఇక్కడ ఉన్నప్పుడు ఆమె స్కాములు చేసింది.
స్కాములు చేసింది. అక్కడికి పోయిన తర్వాత తీహార్ జైలుకి పోయిన తర్వాత హత్యలు చేయటము, కుట్రలు చేయటము, మనుషుల్ని పెద్ద పెద్ద గూండాలతోటి రౌడీలతో కలిసి అక్కడ సహవాసం చేసి ఇక్కడికి వచ్చి నేను వాడిని చంపుతా వీని చంపుతా, నేను అందరిలాంటి మహిళను కాదు, నువ్వు అందరిలాంటి మహిళవు కాదు మాకు తెలుసు. మరి అందరు మహిళలు ఏడసారా వ్యాపారం చేస్తారు, నీకు వద్దు ఆ ధైర్యం అందరికీ లేదు అట్లా. కాబట్టి kavitha గారి విధానాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఇప్పుడు congress పార్టీ చేసిన బిల్లు నీకేం సంబంధము? మేమందరం congress పార్టీతో కొట్లాడి, rahul గాంధీతో కొట్లాడి, సీఎం revanthreddy తో కొట్లాడి congress పార్టీ సామాజిక న్యాయ నినాదాన్ని తీసుకున్న తర్వాత నాకు భయపడి నీకెందుకు భయపడతారు? నువ్వు ఎవరైనా భయపడతారు? మీ అయ్యకే ఎవడు భయపడట్లే, మీ అయ్యనే గడగడ వణుకుతుండు ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ విషయంలో, నేను ఏడ బొక్కలకు పోతున్నాను అని చెప్పేసి రోజు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుండు. మీ నాన్నకు సేవ చేసుకోరాదు, మాకెందుకు నువ్వు నీ సేవలు? వాస్తవమే, అగ్రకులాలకు బీసీలకు కంచం పొత్తు ఉండదు, మంచం పొత్తు ఉండదు. మీరు మాతో కలిసి ఎప్పుడైనా భోజనం చేసిరా? లేకపోతే మా బలహీన వర్గాల పిల్లల్ని మీ ఇంటి కోడల్ని చేసుకురా? లేదా మీ ఇంటి పిల్లని మా బలహీన వర్గాలకు ఇచ్చిరా? ఇయ్యలేదు. అది దాని అర్థం. నువ్వేం అర్థం చేసుకున్నావో మాకు అర్థం కావట్లేదు. మంచం పొత్తు అంటే ఏమర్థమైంది నీకు? చెప్పు కొంచెం, నీ ఫీలింగ్ ఏందో చెప్పు. నన్ను teenmar mallanna మంచం పొత్తుందా కంచం పొత్తుందా అని అన్నాడు. వాస్తవం అది తెలంగాణలో ఉన్న సామెత. teenmar mallanna అట్లా అన్నదాన్ని నువ్వెట్లా అర్థం చేసుకున్నావు? అది చెప్పాలి కదా ఫస్ట్, నీ ఫీలింగ్ చెప్పాలి కదా. ఒక తెలంగాణ ఆడబిడ్డగా బయటకు వచ్చి ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఇట్లా అనొచ్చు నా ఒక ఆడపిల్లని, teenmar mallanna ఎందుకు అంటుండు ఇట్లా, అది తప్పు కదా, నాకు క్షమాపణ చెప్పాలని నువ్వు అడుగు, సరిపోతుంది. ఒరే నీ అమ్మ కత్తులు బరిసెలు ఇచ్చి ఓ 50 మందిని తయారు చేసి నేను కోటి మంది మహిళల్ని తయారు చేస్తా. ఎందుకు వాళ్ళంతా నీ లెక్కనే చేస్తావు? సారా దందా చేయటానికి, స్కాములు చేయటానికి, హత్యలు చేయడానికి మహిళలను తయారు చేస్తావా? మహిళా సమాజం చాలా గొప్పది. తల్లి ప్రేమ మహిళా సమాజం నుంచి వచ్చింది. ఈ సమాజంలో ఉన్న వాళ్ళంతా కూడా మహిళా సమాజం సాక్రిఫైస్. మేమందరం బతికినామంటే మా అమ్మలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు సాక్రిఫైస్ చేస్తే, మా భార్యలు సాక్రిఫైస్ చేస్తే, వాళ్ళ ఇంటి పట్టు నుండి వండి పెడితే తిని ఇక్కడికి వచ్చి వాళ్ళు చదువుకున్నా కూడా కుటుంబం కోసం త్యాగం చేస్తే మేము ఇక్కడికి వచ్చినాం. నీలాగా ఉంటారా మహిళలు? అసలు మహిళా సమాజం మొత్తం బాధపడుతున్నారు, ఏంటి kavitha లాంటిది అనవసరంగా తెలంగాణలో పుట్టి మాకు ఇంత ఇబ్బంది పెడుతుందని చెప్పేసి. కాబట్టి అది బైసా kavitha గారి నిర్వాకం. ఆమె ఏమనుకుంటుందంటే నేను బీసీ లీడర్ని కావాలనుకుంటుంది. ఆమె సచ్చినా కూడా బీసీ లీడర్ కాదు.
ఇప్పుడు ఒకటి సూటిగా చెప్పండి అన్న, మీరు దాదాపు తెలంగాణ ఉద్యమంతో మీకు విడదీయరాని బంధం ఒకటి, తర్వాత బీసీ ఉద్యమం అంటే మీరు బీసీ సంఘాన్ని నడుపుతూ ఉన్నారు కదా.
అవును,
మహిళలపై అట్లాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మీ బీసీ తెలంగాణ బీసీ సంక్షేమం తరఫున మీరు స్వాగతిస్తారు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇక్కడ ఎవరికి వాళ్ళు క్రెడిట్ కొట్టేయాలనుకుంటారు, ఒకవైపు kavitha, మరొక వైపు teenmar mallanna, ఇంకో నాయకుడు కూడా, కొంతమంది బీసీ నాయకులు మా వల్లనే congress ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ అంటుంది కదా, నిజమేనా అది?
లేదు, నేనేమంటున్నా
ఎట్లా మీ వైఖరి ఏంటి అసలు?
ఇప్పుడు నేనేమంటున్నా, congress పార్టీ సామాజిక న్యాయం వైపు నిలబడ్డది.
rahul గాంధీ గారి వల్ల. rahul గాంధీ గారు మా కుటుంబం మేము అనుభవించిన రాజ్యాధికారం ఈ దేశంలో అవడం అనుభవించలేదు. నలుగురు ముగ్గురు ప్రధానమంత్రులు అయినారు. వాళ్ళ అమ్మకు కూడా అవకాశం ఇస్తే వదిలేస్తారు. గెలుపు ఓటమి కాదు ముఖ్యం, సామాజిక న్యాయం ముఖ్యమని ఆయన నమ్మిండు. అందుకనే రాజ్యాంగం పట్టుకొని తిరుగుతుంది. ఒకప్పుడు congress పార్టీ అంబేద్కర్ను వ్యతిరేకించింది, ఒకప్పుడు congress పార్టీ బీసీలను వ్యతిరేకించింది. కానీ ఈరోజు అదే congress పార్టీ బీసీలని భుజాల మీద ఎత్తుకొని తిరుగుతుంది. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, న్యాయం చేయాలి, వాళ్ళ ప్రాతినిధ్యం లేదు, విద్యారంగంలో లేదు, ఉద్యోగ రంగాల్లో లేదు, వాళ్ళు వెనకబడిపోతున్నారు కాబట్టి ఈ సమాజం కోసం పనిచేయాలని rahul గాంధీ గారు గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అది ఆయన హయాంలోనే జరిగింది. rahul గాంధీ గారి నాన్నగారు ఆయన రాజీవ్ గాంధీ గారు కూడా మండల్ మూమెంట్ అప్పుడు పార్లమెంటులో మండల్ ఉద్యమానికి వ్యతిరేకంగా 2 గంటలు ఉపన్యాసం ఇచ్చింది ఆయన. వద్దు, ఇది బిల్లులు పాస్ చేయాలి.
చేసిన అంటే అగ్రవర్ణ మహిళలు బీసీ ఇప్పుడు ఉద్యమానికి కావచ్చు, బీసీ రిజర్వేషన్ కావచ్చు, మద్దతు తెలిపితే కంచమంచం పొత్తు అంటారా అని అడుగుతా ఉంది కదా. అదే తెలిపొద్దా?
నేనేమంటున్నా,
అగ్రవర్ణ మహిళలు కావచ్చు, అగ్రవర్ణాల్లో ఈ బీసీ ఉద్యమంలో మమేకమై మీకు సపోర్ట్ చేస్తా అంటే వద్దంటారా అనేది ఇక్కడ.
తప్పేం లేదు, చేయొచ్చు, kavitha గారు సపోర్ట్ చేయొచ్చు. కంచం పొత్తు మంచం పొత్తు ఉంటుందా అని ఆమెను ఉద్దేశించి అన్నది కాదు. కంచం పొత్తుందా నీకు నాకు మంచం పొత్తుందా అనేది ఇక్కడ పురాతన ప్రాచీనమైన సామెత. అది చెప్పింది తప్ప ఆమెను బీసీల కోసం పనిచేయొద్దని చెప్పలేదు. ఆమె మొన్న జూలై 17కు ఆమె దగ్గర ఉండేటటువంటి మిత్రులు మన ఆఫీస్కి వచ్చి మద్దతు అడిగారు. మేము kavitha గారు చేస్తే మద్దతు ఇస్తాం, ఎందుకు ఆమె బీసీ ఉద్యమం చేస్తే మేము మద్దతు ఇస్తాం. బీసీ మహిళలకు 33% ఉమెన్ కోటా అడగాలి, చేయాలి. ఆమె వాళ్ళ అయ్య కూడా వచ్చి చేయాలి, వాళ్ళ అన్న కూడా వచ్చి చేయాలి. తెలంగాణ సమాజం ఆయనకు ఎంతో చేసింది. బీసీలు ఓట్లు వేస్తేనే కదా అలా అయింది.
అవును,
మేము ఓట్లు వేయకుండా వాళ్ళు గెలిచినట్టు చెప్పమనండి.
మీలాంటి వాళ్ళు ఇట్లా అంటున్నారు.
అయితే నేను
కొంతమంది ఏంటంటే వీళ్ళు రావద్దు, వీళ్ళు వస్తే వాళ్ళకే క్రెడిట్ దక్కుతుందని లేనిపోని గందరగోళం సృష్టించి.
అలే అదంతా తగ్గదు తగ్గదు. ఇప్పుడు సరే వాళ్ళ అభద్రతా భావాన్ని మనం ఏం చేయలేము, కానీ ఆయన అట్లా అన్నాను నేను అనుకోవట్లేదు. ఎవరన్నా అట్లా అభద్రతా భావంలో ఉంటే ఆయన వస్తే ఈయన వస్తే అని చెప్పేసి ఈ మధ్య కొత్త బీసీ నాయకులు కూడా వచ్చారు, నా వల్లనే బీసీలు బాగుపడరు అంటారు. మేము ఎప్పుడో చిన్నప్పటికెళ్ళి వెళ్ళినే ఉన్నాం, మేమే అనుకోవట్లేదుగా, మేము స్వాగతిస్తున్నాం.
<laughs> అవును, అంతే.
ఎందుకంటే రేపు రాఘవేంద్ర బైసాబ్ రావాలి, రాఘవేంద్ర బైసాబ్ లాంటి వాళ్ళు 1,00,000 మంది రావాలి. బీసీ ఉద్యమానికి అవసరం ఉందని మీరంతా. మీరు కూడా మీ ఈ మధ్య మీ యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రతి బీసీ నాయకుడు పోయి ఇంటర్వ్యూ చేస్తారు కదా, బీసీ ఉద్యమాన్ని పెంపొందించాలనే ఉద్దేశమే కదా.
అవును,
మీరేం కోరుకుంటారు బీసీల నుంచి? మీ ఈ జాతి బాగుపడాలి, ఈ సమాజం బాగుపడాలని కోరుకుంటారు.
అన్ని వర్గాలు బాగుపడాలి, దాంట్లో బీసీలు కూడా బాగుపడాలి.
మీరేం వేరే ఏం కోరుకోవట్లేదు, బాగుపడాలి. అదే నేనైతే మన బీసీ జాతి బాగుపడాలని కోరుకుంటారు కదా మీరు. దానికోసం మీ టైంని, మీ డబ్బుల్ని, మీ మేధస్సుని అన్నింటినీ ఖరీదు చేస్తారు కదా.
చివరిగా ఒక బీసీ నేతగా చెప్పండి అన్న, మీరు kavitha తప్ప మళ్ళీ అన్నదా?
కవితదే తప్పు మళ్ళా. ఎందుకంటే సరే ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసింది అనుకుందాం, ఆమె యాంగిల్లో దాడి చేయించాల్సిన అవసరం.
దాడి చేయొద్దు, చర్చ పెట్టాలి. ఏమని మీలాంటి జర్నలిస్టులను పిలిపించుకుని ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఈయన నేను బీసీల కోసమే పనిచేస్తున్నా, ఆయన బీసీల కోసమే పనిచేస్తుండు, నన్ను ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే అది teenmar mallanna కు ఇబ్బందికరంగా ఉండేది, చర్చ జరిగేది, ఆయనకు ప్రజలు ఏదైనా ఒకటి గట్టిగా వార్నింగ్ ఇచ్చేటోళ్ళు. ఆమె డైరెక్ట్ పోయి అటాక్ చేస్తే ఎట్లా? అక్కడ ఎంతోమందికి దెబ్బలు తగిలినాయి, రక్తాలు గారినాయి. నిన్న మేము ఆఫీస్కి పోయి చూసినాం, 3 రూములలో రక్తం ఇట్లా ఉంది, రక్తం ప్రవహిస్తుంది అసలు అంత ఘోరంగా. అంటే ప్రజాస్వామ్యంలో దాడులు చేసేటటువంటి కల్చర్ మంచిది కాదు, మంచిది కాదు కదా.
అవును.
నేనేది అట్లా. లేదంటే మీలాంటి మిత్రులందరినీ, మీడియా మిత్రులందరినీ పిలిచి లైవ్లు పెట్టించి నేను చేసిన పని ఇది, ఆయన మాట్లాడింది ఇది, ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగు. ఇప్పుడు రాజకీయాల్లో దాడులు సరిపోవన్నా, రాజకీయాల్లో చర్చ అవసరం. అప్పుడు ఆమెకు సింపతి పెరిగేది. ఆమెకు సింపతి పెరిగి, ఏ మళ్ళా ఇది తప్పు కదా నువ్వు మాట్లాడింది ఆడపిల్ల విషయంలో అంటారు. మరి ఆడపిల్లలు ఇళ్ళ మీద పోయి కత్తులు తీసుకుని పొడుస్తారా?
అవును.
పొడవచ్చా ఆడపిల్ల అయితే? చెప్పండి.
చివరిగా చెప్పండి, మీరేం kavitha తప్ప అంటున్నారు కదా, మరి పోలీస్ శాఖనేమో వాళ్ళు ఏం దాడులు చేయలేదు, హత్యాయత్నం కేసు కూడా mallanna మీద పెట్టే అవకాశం ఉంది, పెట్టిరని కూడా తెలుస్తూ ఉంది లేటెస్ట్గా అత్యంత విశ్వాస అంటే ఎంక్వైరీ చేసి.
హత్యాయత్నం
మరి kavitha తప్ప అయితే kavitha మీద కావాలి కదా, మరి ఇటు సైడ్ అయితే ఉంది కదా, దీన్ని ఎట్లా అంటే మీరు ఖండిస్తారా ఏంటి? ఒకవేళ
పోలీస్ శాఖ అట్లట్లా పెడుతుంది. kavitha ఇంటికి పోయి mallanna దాడి చేస్తే mallanna తప్పు అవుతుంది, mallanna ఇంటికి వచ్చి kavitha దాడి చేస్తే kavitha తప్పు అవుతుంది. ఆమె ఇంటికి పోయి ఏం దాడి చేసేది చేయలేదుగా.
అవును,
ఆయన చేసింది ఏంది, ఒక వ్యాఖ్య చేసిండు, దాని మీద నువ్వు డీజీపీకి కంప్లైంట్ చేయొచ్చు, మహిళా కమిషన్లో కంప్లైంట్ చేయొచ్చు.
చట్టపరంగా పోవచ్చు.
నీకు చట్టం ఉంది కదా, నువ్వు ఒక పార్లమెంట్ సభ్యురాలివి, ఆ తర్వాత ఒక శాసనమండలి సభ్యురాలివి, నీకు చట్టం ఉంది, ఒక మాజీ ముఖ్యమంత్రి గారి కూతురువి, నువ్వు చట్టాన్ని ఎందుకు గౌరవించమంటున్నా?
అవు.
నేను కోటి మంది కార్యకర్తలను తయారు చేస్తా, దాడులు చేయలేగా. నువ్వు రేపు తెలంగాణలో వచ్చే మహిళా బిల్లుతోటి 60 మంది బీసీ మహిళలు నిలబెట్టు, నేను ఇస్తా మా జయంతిని, మా రజితని, మా సరితని, ఇట్లా నా మన దాంట్లో మా డాక్టర్ అమ్మని నేను ఇస్తా పో. 60 మంది కార్యకర్తలు ఇస్తా, 60 మందిని గెలిపి నువ్వు ఎమ్మెల్యేలను పెట్టి. అది రాయల్గా మాట్లాడాలి. ఇప్పుడు ఆమెమి పూలందేవి కాదు తుపాకులు పట్టుకుని తిరగనీకి. పూలందేవి కూడా ఒక కాజు కోసం తిరిగింది తుపాకులు పట్టుకుని. నీకు ఏ కాజు లేదు ఇక్కడ తెలంగాణలో, అణచివేత లేదు. ఇప్పుడు ఇదే kavitha గారు ఈరోజు నేను మహిళల, నేను తెలంగాణ ఆడబిడ్డని, నా మీద మా సీతక్క మీద విపరీతమైన ట్రోల్ చేశారు బీఆర్ఎస్ వాళ్ళు. ఆయన ఎందుకు మాట్లాడలేదు? సీతక్క కూడా తెలంగాణ మహిళా ఆడబిడ్డనేగా, ఒక గిరిజన బిడ్డే కదా. సీతక్క మీద ఎటువంటి ట్రోల్ చేశారు బీఆర్ఎస్ వాళ్ళు? చేయలేదా? మరి సీతక్క విషయంలో ఎందుకు మాట్లాడలేదా? సీతక్కకు ఆమెకు సంబంధం లేదా? మా కొండ సురేఖ అక్కని ఏడిపించారు, మరి ఆమె మీద నువ్వెందుకు మాట్లాడలేదు?
టెక్ లక్ష్మి అని ఒక గిరిజన మహిళ ఆదిలాబాద్లో ఆమె మీద అత్యాచారం చేసి చంపేసి తెలుసా?
అవును.
ఆ రోజు నువ్వు అధికారంలో ఎందుకు మాట్లాడలేదు? నేరేళ్లలో ఉసుక లారీలతోటి ఉసుక దోమకుని వచ్చుకుంటా వీళ్ళయ్య విపరీతంగా కొట్టించి కొంత 100 మందో 150 మంది చచ్చిపోయారు. అది వెలుగులోకి రాలేదు, రానియకుండా చేసేది ఎవరైనా మీడియా వాళ్ళు. మా జర్నలిస్టు రఘు, తొలి వెలుగు, మన తొలి వెలుగు జర్నలిస్ట్ రఘు అప్పుడు తొలి వెలుగులు ఉండే, ఆయనను కిడ్నాప్ చేసి కొట్టిర్రు. ఇదే teenmar mallanna కిడ్నాప్ చేసి తీసుకుపోయి అండర్ ట్రయల్ జైల్లో వేసిర్రు. Revanthreddy ని తీసుకుపోయి అండర్ ట్రయల్లో వేసిర్రు. ఇప్పుడు నా ముఖ్యమంత్రిని. దీని మీద ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. వాళ్ళ కుటుంబము, వాళ్ళ నేచర్ ఎలాంటిదో అందరికి సమాజానికి తెలుసు. వాళ్ళు ఎటువంటి కన్నింగ్ నేచర్ కాబట్టుకునే వాళ్ళందరూ కూడా పతనమైపోయారు, ఓడిపోయారు. ఆ పార్టీ కూడా నిలబడదు. బీఆర్ఎస్ పార్టీ బంగాళాఖాతంలో కలుసుడు పక్కా. కాబట్టి ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త. kcr, ktr, harishrav ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఇలాంటి పిచ్చి పిచ్చి దాడులు చేస్తే, ఇవన్నీ చేస్తే మాత్రం తెలంగాణ సమాజం సహించదు. తెలంగాణ సమాజం బ్లడ్లోనే తిరుగుబాటు ఉన్నది. ఇక్కడనే నక్సలిజం పుట్టింది, ఇక్కడనే నిజాం సర్కార్ని బొందబెట్టిర్రు. నువ్వెంత ఆఫ్టర్. కాబట్టి ఏదైనా సరే teenmar mallanna మంచోడా చెడ్డోడా ఏది సెకండరీ. సరే, కొంతమంది అట్లా కూడా అంటున్నారు. ఒక వెలమకు ఒక బీసీకి గొడవ వచ్చినప్పుడు బీసీ సంఘాలన్నీ మల్లన్నతో ఉంటాయి, తప్పది కదా, అంతే. ఇప్పుడు బీసీలు బీసీలు గొడవ వస్తే మేము పరిష్కరించకూడదు, అది వేరే విషయం. ఒక వెలమ దొరసానికి ఒక బీసీ జర్నలిస్టుకు గొడవ అయినప్పుడు ఖచ్చితంగా మేము బీసీల వైపే ఉంటాం, అందులో మాత్రం ఎటువంటి తేడా.
దాడులు చేసింది కూడా బీసీలేనట కదా, దాడులు చేసింది కూడా బీసీలేనట కదా.
రెచ్చగొట్టి చేపించారు. బీసీ సంఘాలు ఎవరు లేరు అల్లా, బీఆర్ఎస్ బీసీలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే మరి ఆమె కాపాడుతుందా?
అదే వాళ్ళ మీద కేసులు కావాలా ఏంటి మరి పరిస్థితి?
వీళ్ళని నమ్ముకొని మా శ్రీకాంతాచారి చచ్చిపోయిండు, ఆ కుటుంబానికి ఏం చేశారు?
అదే
సిరిపురం యాదయ్య చచ్చిపోయిండు, ఏం చేశారు ఆ కుటుంబానికి? పోలీస్కి ఇస్తే చచ్చిపోయిండు, ఏం చేశారు ఆ కుటుంబానికి? అందరు మీరు కూడా ఆలోచించుకోవాలి. kavitha ఉండే బీసీలు కూడా మిమ్ములను చంపి కూడా వాళ్ళు రాజకీయాలు చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. చాలా ప్రమాదకరమైనటువంటి కల్వకుంట్ల కాదు అది, కంత్రి కుట్ల. ఆ కుటుంబమే అలాంటి కంత్రి గాళ్ళు. వాళ్ళతో వాళ్ళ నమ్మనే నమ్మొద్దు ఎవరు కూడా. జర్నలిస్టుల మీద ఎన్ని దాడులు మాట్లాడనిచ్చిరా? అద్దంకి దయాకరాన్ని తీసుకుపోయి లోపలేదా? మందకృష్ణ మాదిగను తీసుకుపోయి లోపలేదా? మందకృష్ణ మాదిగను తీసుకుపోయి లోపలేసి చంపే కుట్ర చేసి ఒక గొప్ప ఉద్యమకారుడు. ఆయనకి ఈరోజు పద్మశ్రీ అవార్డు వచ్చింది. లక్షలాది మందితో మీటింగ్ పెట్టిన చరిత్ర అన్నది. అమరవీరుల తల్లుల కడుపుకోత మహాసభ పెట్టిండు కృష్ణన్న. కృష్ణన్న ఈరోజు రేషన్ పెంచాలని పెట్టిండు, వికలాంగులకు పెన్షన్ పెంచాలని పెట్టిండు. ఇప్పుడు రేపు కూడా అది పెడుతున్నాడు. ఏది మన ఒంటరి మహిళల పోరాటం కూడా అయిందే. ఇన్ని పోరాటాలు చేసిండు, ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ పోరాటం చేసిండు, బీసీల కోసం పనిచేసిండు. అటువంటి నాయకుడిని చంపాలని చూసిన వాళ్ళు kcr, ktr, kavitha, ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఎంతమందిని ఈటల రాజేందర్ అన్న ఎంత ఘోరంగా అవమానించారు. ఈటల రాజేందర్ అన్న, గంగుల కమలాకర్ అన్న పోతే ఆ ప్రగతి భవన్ గేటు కూడా తీయలే. పో చెప్పినప్పుడు రాపోవా అని ఇష్టం వచ్చినప్పుడు వస్తే అవుతుందా అని.
అంత ఘోరంగా అవమానించినటువంటి kavithaని, తర్వాత kcr కుటుంబాన్ని తెలంగాణ సమాజం, బీసీ సమాజం బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మా వాళ్ళలో ఉండేటటువంటి లోపాలుంటే మేము సరిదిద్దుకుంటాం, మా వాళ్ళలో తప్పులుంటే మేము సరిదిద్దుకుంటాం. మా వాళ్ళు మంచి వాళ్ళని మేము అంటలేము, మా దాంట్లో కూడా కొన్ని పొరపాట్లు ఉంటాయి. కానీ మా వాళ్ళ కుటుంబాల మీదకి వచ్చి, మా వాళ్ళ స్టూడియోల మీదకి వచ్చి నువ్వు దాడులు చేస్తావంటే మాత్రం మేము ఎవరూ సహించేది లేదు, ఊరుకునేది.
జై బీసీ, జై
జై బీసీ,
జై బీసీ,
బీసీ, వర్ధిల్లాలి,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.